Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
ఎన్టీఆర్ కెరీర్లో ఇప్పటి వరకు చేసిన 26 సినిమాలను గమనిస్తే ప్రేక్షకులను భారీగా నిరాశపరిచిన సినిమాలు కొన్ని ఉన్నాయి. వాటిలో రీసెంట్ గా చెప్పుకోదగ్గ సినిమా ఏదైనా ఉంది అంటే అది 2013లో వచ్చిన రామయ్య వస్తావయ్య సినిమా అని చెప్పొచ్చు. ఫస్ట్ హాఫ్ చూసి అద్భుతంగా ఉందంటూ కాలరెగరేసిన ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి సెకండ్ హాఫ్ లో ఆ ఛాన్స్ ఇవ్వలేదు దర్శకుడు Harish Shankar. First half cinema story second half cinema స్టోరీకి ఏమాత్రం పొంతన లేకుండడం, ఫస్ట్ హాఫ్ ఉన్న ఎనర్జీ సెకండ్ హాఫ్ లో లేకపోవడంతో ఆ సినిమా భారీ డిజాస్టర్స్ లో ఒకటిగా నిలిచింది. కాగా ఈ సినిమా పరాజయం తర్వాత ఎన్టీఆర్ కి ఓ హిట్ ఇవ్వాలని ఎప్పటి నుండో ఎదురుచూస్తున్న హరీష్ శంకర్ మిగిలిన కమిట్మెంట్స్ వల్ల ఎన్టీఆర్ తో సినిమా ఇప్పటికిప్పుడే చేయలేకపోతున్నాడు. కాగా పవన్ కళ్యాణ్ కి వీరాభిమానైన హరీష్ శంకర్ రీసెంట్ గా ఎన్టీఆర్ పుట్టినరోజున చేసిన కామెంట్స్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారాయి. ప్రతి ఒక్కరూ ఎన్టీఆర్ ని మెచ్చుకుంటున్నట్లే హరీష్ శంకర్ కూడా ఇండస్ట్రీలో one and only single take artist NTR అంటూ ఎన్టీఆర్ పై తనకున్న ప్రేమను వ్యక్తం చేశాడు. దాంతో ఎన్టీఆర్ అభిమానులు కూడా నువ్వు మా ఎన్టీఆర్ అన్నకు ఓ హిట్ బాకీ ఉన్నావు హరీష్ భయ్యా అంటూ ట్విట్టర్లో తనకు మెసేజ్లు పంపిస్తున్నారట. దాంతో హరీష్ శంకర్ కూడా వాళ్లకు రిప్లై ఇస్తూ త్వరలోనే ఖచ్చితంగా ఆ అపవాదును తొలగించుకొని ఓ హిట్ని ఇస్తానంటూ సమాధానం చెప్తున్నాడట. దాంతో హరీష్ శంకర్ వ్యాఖ్యలకు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫిదా అయిపోయి ఆ సినిమా ఎప్పుడొస్తుంది అంటూ ఇప్పటి నుండే ఎదురు చూడడం మొదలుపెట్టారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.